నూతన నటి నటులకు గొప్ప అవకాశం. తెలంగాణ ఫిల్మ్ టెలివిజన్ డెవలప్మెంట్ ఫోరం స్థాపక అధ్యక్షులు దర్శక నిర్మాత నాగబాల డి సురేష్ కుమార్ నూతన నటి నటులకు ఫిల్మ్, డాక్యుమెంట్లలో అవకాశం ఇస్తున్నారు. ఈ నెల పద్దెనిమిదిన స్థానిక ఆసిఫాబాద్లో నాటినటులను ఎన్నుకోవడం జరుగును. ఆసక్తి ఉన్నవారు వచ్చి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని అయన అన్నారు. ఈ కార్యక్రమంలో కొమురం భీం జిల్లా తెలంగాణ ఫిల్మ్ టెలివిజన్ డెవలప్మెంట్ ఫోరం అధ్యక్షులు ఈర్ల సునీల్, ఉపాధ్యక్షులు మిట్టపల్లి సుదర్శన్, జాడి శ్రీకాంత్, మిట్టపల్లి ప్రభాకర్, సీదురు వెంకటి, గుమ్మడి సురేష్ తదితరులు ఉన్నారు.
Telangana television development forum, Telugu television technicians and workers federation స్థాపక అధ్యక్షుడు నాగబాల సురేష్ కుమార్. మన కొమ ఇక్కడ తెలంగాణ టెలివిజన్ డెవలప్మెంట్ ఫోరం కొమరంభీం జిల్లా అధ్యక్షుడిగా మా సునీల్ ఉన్నాడు. ఆయన సారథ్యంలో సుమారుగా యాభై మంది నటీనటులు సిర్పూర్ కాగజ్నగర్ ఈ ఏరియా నుంచి ఇక్కడ మెంబర్షిప్ తీసుకున్నారు. వీళ్లే కాకుండా Telugu television technicians and workers ఫెడరేషన్కి సంబంధించిన ఇరవై నాలుగు క్రాఫ్ట్స్ సంబంధించిన యూనియన్లలో సభ్యులు కూడా ఈ జిల్లా నుంచి చాలా మంది ఉన్నారు. నిర్మాతలకు దర్శకులకు కావాల్సిన సాంకేతిక నైపుణ్యం లేదా వర్కర్స్ లేదా నటీనటులు చాలా మంది ఇక్కడ ఇప్పుడు అందుబాటులో ఉంటారు. మెయిన్గా మేం చేయబోయే భవిష్యత్ ప్రాజెక్టులో చలనచిత్రాలు, television software plus O T T platform software, అదేవిధంగా యూట్యూబ్ సాఫ్ట్వేర్లో కొంతమంది నటీనటులకు అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో ముఖ్యంగా స్థానిక కళాకారులను గతంలో నా ఇరవై ఏడు ప్రాజెక్ట్స్ నాగబాల, అపరాధి, ఆదిపరాశక్తి, చాకలేలమ్మ, కొమరంభీంలో అలాంటి ఇరవై ఏడు ప్రాజెక్ట్స్లో మంచిర్యాల్, బెల్లంపల్లి, మందమర్రి, చెన్నూరు, లక్ష్మీపేట్, నిర్మల్, ఆదిలాబాద్, ఉట్నూర్, ఆసిఫాబాద్, కాగజ్నగర్ వాళ్ళకి అవకాశం కల్పించారు. రాబోయే ప్రాజెక్ట్స్లో కూడా మంచి అవకాశం కల్పించే ఉద్దేశం మాకుంది. కాకపోతే ఒక రిక్వెస్ట్, సరదాగా ఎప్పుడో ఒకసారి మన ముఖం కనపడితే చాలు అనుకునే నటీనటులకి అవకాశం మేము ఇవ్వలేము. ఎందుకంటే వాళ్ళు అలా వస్తారు, మళ్ళీ షూటింగ్ ఇమీడియట్గా ఉన్నది అంటే వెళ్ళిపోతారు. వాళ్ళ బిజినెస్లోనూ ప్రొఫెషన్స్లోనూ ఎక్కడో వాళ్ళు పనిచేస్తూ సరదాగా వస్తారు. కానీ ఎవరైతే ప్రొఫెషనల్గా నటించాలి లేదా వర్క్ చేయాలి, ఇండస్ట్రీలో మేము స్థిరపడాలి అనుకునే వాళ్ళకి అద్భుతమైన అవకాశం రెడ్ కార్పెట్ మేము వేయబోతాం. ఈ నెల పద్దెనిమిదవ తేదీన ఆసిఫాబాద్లో ఇంటర్వ్యూస్ జరుగుతాయి. ఈ ఇంటర్వ్యూలో మా భవిష్యత్ ప్రాజెక్టులో నటించాలనే నటులు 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 కావచ్చు, సాంకేతిక నిపుణులు కావచ్చు, వచ్చి పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. కాకపోతే ఒక కండిషన్ మీకు ముందే చెప్తున్నాను, సరదాగా మాత్రం రాకండి. పూర్తిగా అంకిత భావంతో ఉండే వాళ్ళకే అవకాశం. సునీల్కి మేము చాలా విషయాలు చెప్పాం. If anybody any doubts having about this, directly మీరు మా అధ్యక్షుడు, స్థానిక అధ్యక్షుడు సునీల్ గారిని లేదా సుదర్శన్ భయ్య గారిని సంప్రదించవచ్చు. Thank you very much one and all. మీ నాగబాల సురేష్ కుమార్. భీం జిల్లాలో అద్భుతమైన షూటింగ్ లొకేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు మన దర్శక నిర్మాతలంతా కూడా ఫిల్మ్ అండ్ టెలివిజన్ వాళ్ళు బయటి ప్రాంతాలకు చాలా మంది వెళుతున్నారు. అది ఖర్చుతో కూడుకున్న పని. విదేశాలకు కూడా వెళ్తున్నారు. విదేశాల్లో ఉన్న లొకేషన్స్ లేదా ఇతర ప్రాంతాల్లో ఉన్న అద్భుతమైన లొకేషన్స్కు ధీటుగా మన కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో ఉన్నాయి. అద్భుతమైన జలపాతాలు, కొండలు, కోనలు, పచ్చని పైర్లు, వ్యాలీస్, సాంకేతిక అంటే ఖనిజ సంపదకు మూలమైన సింగరేణి బొగ్గు గనులు, పేపర్ మిల్స్, ఏది కావాలంటే అది ఇక్కడ మనకు అందుబాటులో ఉంది. సాంకేతిక నిపుణుల సహాయం కూడా మనకు, స్థానిక కళాకారుల సహాయం కూడా లభిస్తుంది. నేను దర్శక నిర్మాతలను కోరేది ఒకటే, మీరు బయటికి ప్రాంతాలకు ఎంత వెళ్తే పర్వాలేదు, కానీ దాంతో పాటుగా please come to Komaram Bheem Asifabad district. Komaram Bheem నడయాడిన ప్రాంతం, అంకంరాజు పాలించిన గొప్ప భూమి ఇది. ఇలాంటి ప్లేస్లో అద్భుతమైన లొకేషన్స్లో దట్టమైన అడవులు, మంచి జలపాతాలు, లోయలు, ఇలాంటి చోట మీరు షూటింగ్ చేస్తే మీ ప్రాజెక్ట్కి చాలా బూమ్ వస్తుంది.